ఓకేనా? ఈరోజు కడప కార్పొరేషన్లో మున్సిపల్ కార్మికులు అనేక రూపాలలో పదమూడు రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఈ రిలే నిరాహార దీక్షలు ఎందుకు చేస్తున్నామంటే, చనిపోయిన కార్మికులు మూడు సంవత్సరాల నుంచి ఇంతవరకు వాళ్ళ కుటుంబంలో ఉద్యోగాలు ఇవ్వడంలే. అలాగే అడిషనల్ కోవిడ్ కార్మికులకు సంబంధించింది ఎస్ఆర్ రేట్ ప్రకారమే కలెక్టర్ గారు ఇచ్చిన ఎస్ఆర్ రేట్ ప్రకారంగా పంతొమ్మిది వేల అరవై ఐదు రూపాయలు జీతం ఇవ్వాలని. అలాగే ఇంకొకటి ఏమంటే పన్నెండు మందిని సస్పెండ్ చేసినారు. పర్మనెంట్ ఎంప్లాయీస్ సంబంధించిన వాళ్ళను, సెక్రటరీని, అలాగే ఆప్కాస్ వర్కర్స్ని పన్నెండు మంది సస్పెండ్ చేయడం జరిగింది. ఈ పన్నెండు మంది సంబంధించిన విషయాల దానిపైన ఆరు మందిని వాళ్ళను డ్యూటీలోకి తీసుకున్నారు. దీంట్లో ఏం జరిగిందంటే, ఈ చెత్త స్కామ్లో ఈ చెత్త స్కామ్లో స్కామ్ చేసిన వాళ్ళందరినీ డబ్బులు తీసుకొని కార్పొరేషన్ అధికారులు బయటికి పంపించడం జరిగింది. ఈరోజు కడప కార్పొరేషన్లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్లో పనిచేసే వర్కర్స్ని ఎందుకు డ్యూటీలోకి తీసుకోలేదని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆరు నెలల తర్వాత ఎవరినైనా అవుట్సోర్సింగ్ అయినా పర్మనెంట్ ఎంప్లాయీస్నైనా ఎవరినైనా డ్యూటీలోకి తీసుకోవచ్చని. ఈరోజు అవినీతి చేసిన వాళ్ళు డబ్బులు ఇదే పేపర్కి ఇదే పేపర్లో కమిషనర్ గారు ఇచ్చినారు. ఈ అవినీతి చేసిన సచివాలయం వాళ్ళని చేయండి అని చెప్తే ఈమె డబ్ ఈడ సస్పెండ్ చేసినారు. ఈడ దీనికి సంబంధించిన ఒక సెక్రటరీ ఒక సెక్రటరీని ఈడ ప్రూఫ్తో సహా ఇంకా చాలా ఉన్నాయి. ఎవరెవరు ఎంత తీసుకున్నారు, ఎవరెవరు ఎక్కడ తీసుకున్నారు, ఎవరెవరు ఎంతమంది తీసుకున్నారో దీంట్లో నలభై మంది సెక్రటరీలు ఉంటే ఆరు మందిని మాత్రం పక్కన పెట్టినారు. దీంట్లో వాటర్ సంబంధించిన ఎలక్ట్రిక్ వాళ్ళు, షాపు సంబంధించిన వాళ్ళు సొంతకం ఉంది, ఇక్కడ మాత్రం ఆఫీసర్లు ఉండరు. ఈమెను ఎందుకు సస్పెండ్ చేయలేదు, వీళ్ళని ఎందుకు మాట్లాడడం లేదు? ఈరోజు శానిటైజేషన్లో సెక్రటరీలో పనిచేసే వర్కరు ఒక అడిషనల్ వర్కర్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళ బినామీతో ఈరోజు మేకల దొడ్డిలో పనిచేసే ఒక ఇన్స్పెక్టరు, ఒక వ్యక్తి, ఒక లక్ష్మీనారాయణ అనే వ్యక్తి ఈరోజు ప్రమోషన్లు వచ్చి వాళ్ళందరూ ఉంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్లో పనిచేసే వర్కర్లు మాత్రం ఇంతవరకు లేదు. అయ్యా కమిషనర్ గారు నిద్రపోతున్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు కర్ వాళ్ళ కార్పొరేషన్ వాళ్ళు పనిచేసే వర్కర్లు మీరు చేత్తో చెప్తే, మీరు కాళ్ళతో చెప్తే మేము చేత్తో పనిచేసినాం. ఇదేనా అన్యాయం? ఇదేనా మీ దారుణం? అందుకే మేము ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమం జరిగింది. జనరల్ వాడీలో తీర్మానం కానీ చేయకుంటే ఈ నెల పదిహేడో తేదీ నుంచి ఆమరణ నిరాహార దీక్ష పోతామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.
మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు, ఉద్యోగాలు, సస్పెండ్ చేసిన కార్మికులను విధుల్లోకి, సస్పెండ్ చేసిన కార్మికులను విధుల్లోకి.
సమాన పనికి సమాన వేతనము, కార్మికులకు సమాన పని సమస్యలు, మున్సిపల్ కార్మికుల సమస్యలు, సంవత్సరాలు నిండిన వారి కుటుంబంలో ఉద్యోగాలు, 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 ఉద్యోగాలు. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు, సమస్యలు, మున్సిపల్ కార్మికుల సమస్యలు, మున్సిపల్ కార్మికుల సమస్యలు, మున్సిపల్ కార్మికుల సమస్యలు, సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు, మున్సిపల్ కార్మికుల సమస్యలు, మున్సిపల్ కార్మికుల సమస్యలు, ఉద్యోగాలు, ఉద్యోగాలు, వేతనాలు.
పదమూడు రోజులుగా దీక్షలు చేస్తున్న పట్టించుకుని కార్పొరేషన్.
చనిపోయిన కుటుంబంలో ఉద్యోగం ఇవ్వకపోవడము, కార్పొరేషన్లో సేవ చేసి చనిపోయిన కార్మికులకు ఉద్యోగం ఇవ్వకపోవడము, డౌన్ డౌన్ కార్పొరేషన్ అధికారులు, డౌన్ డౌన్ కార్పొరేషన్ అధికారులు, డౌన్ డౌన్ కార్పొరేషన్ అధికారులు. అవినీతుల్ని డ్యూటీలో తీసుకొని సస్పెండ్ చేసిన ఆప్కాస్ కార్మికుల విధుల్లో తీసుకోపోవడము అధికారులు, డౌన్ డౌన్ కార్పొరేషన్ అధికారులు. పదమూడు రోజులు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.